Hi friends, welcome to Yogambika Handlooms. This is Yogambika. ఈ వీడియోలో మనం చూసే శారీస్ ప్యూర్ కాటన్లో సెల్ఫ్ కలర్ ఫ్లోరల్స్ అండి. వార్లీ ప్రింట్స్ టైపు. మనకి మిడిల్ పార్ట్ అంతా కూడా శారీ బేస్ కలర్ మీద లైట్ కలర్ తోటి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. బోర్డర్స్ ఏమో ఇలా కాంట్రాస్ట్లో ఇకత్ స్టైల్ ప్యాటర్న్ తోటి డిజైన్స్ డిఫరెంట్ కలర్ తోటి ఉంటుంది. ఆ, పళ్ళు బోర్డర్ కలరే పళ్ళు, బ్లౌజ్ కూడా designer blouse. Saree cost seven hundred free ship. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి. ఈ మోడల్ అన్ని కూడా డిజైన్స్ అనేవి middle part light and dark concept తోటి ఫ్లోరల్స్ వస్తాయి. బోర్డర్ ఇలా కాంట్రాస్ట్ ఉంటుంది. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్. ఈ శారీ గ్రే కలర్ కాంబినేషన్ అండి. మిడిల్ పార్ట్ అంతా కూడా డిజైన్ మనకి self colour floral type print print వస్తుంది. బోర్డర్స్ కూడా ప్యాచ్ వర్క్ టైప్లో కాంట్రాస్ట్ డిజైనర్ ప్యాటర్న్స్ వచ్చాయి. ఒక్కొక్కటి పోచంపల్లి స్టైల్, ఇదేమో జామెట్రిక్ స్టైల్ డిజైన్ వచ్చింది. పళ్ళు మనకి బోర్డర్ కలరే పళ్ళు, డిజైనర్ పళ్ళు, బ్లౌజ్. ఈ సారీ పర్పుల్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్ పార్ట్లో ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ ఇలా వస్తుంది. పర్పుల్లో light and dark matching. Borders ఏమో ఇలా డిజైనర్ బోర్డర్స్ ఇకత స్టైల్ ఉంటాయి. పళ్ళు డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ కూడా చక్కగా బోర్డర్ డిజైన్ వచ్చినటువంటి blouse. Ash grey and grey colour అండి. ఇవన్నీ కూడా మనకి వన్ ట్వంటీ కౌంట్ అవడం, చాలా లైట్ వెయిట్ ఉంటాయి. Saree cost seven hundred free shipping అండి. మిడిల్లో డిజైన్ ఇలా వస్తుంది. బోర్డర్స్ ఇలా డిజైనర్ బోర్డర్స్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ కంప్లీట్గా బోర్డర్ డిజైన్ వచ్చినటువంటి డిజైనర్ బ్లౌజ్. సెల్ఫ్ కలర్ ఫ్లోరల్స్లో ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మిడిల్లో డిజైన్ ఇలా వస్తుంది. బోర్డర్స్ ఇలా ఉంటాయి. పళ్ళు పార్ట్ జామెట్రిక్ స్టైల్ డిజైన్ వచ్చినటువంటి బ్లౌ- ఈ saree orange and rust colour combination అండి. మిడిల్లో all over floral design, borders ఇలా ఉంటాయి. ఈ శారీకి పళ్ళు బ్లూ కలర్ కాంబినేషన్ అండి. కలర్స్ అన్ని కూడా చాలా నైస్గా ఉన్నాయి. మిడిల్ పార్ట్ ఏమో ఇలా all over floral self colour design వస్తుంది. బోర్డర్స్ ప్యాచ్ వర్క్ టైప్లో కాంట్రాస్ట్, పళ్ళు, బ్లౌజ్. ఈ శారీనేమో మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. Mustard yellow and honey yellow colour కాంబినేషన్లో light and dark matching self colour type designs కావాలి అనుకుంటే ఈ శారీస్ మంచి బెస్ట్ ఆప్షన్ అండి. బోర్డర్స్ ఇలా డిజైనర్ బోర్డర్స్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఇలా ఇకత స్టైల్ బ్లౌజ్. ఈ శారీ ఒక కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లోనేమో డిజైన్ ఇలా ఆల్ ఓవర్ వస్తుంది. బోర్డర్స్ ఇకత స్టైల్ బోర్డర్స్, పళ్ళు పార్ట్ ఇలా పోచంపల్లి స్టైల్ డిజైన్ వచ్చినటువంటి పళ్ళు, బ్లౌజ్ కూడా సేమ్ ప్యాటర్న్ ఉంటుందండి. ఈ saree cost seven hundred free sarees purchase చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. ఇప్పుడు మనం చూసే శారీస్ పేస్టల్ కలర్స్ అండి. ఇవి కూడా మనకి మంచి మంచి క్లాసిక్ కలర్ కాంబినేషన్లో పేస్టల్ డిజైన్స్ తోటి చాలా నైస్గా ఉన్నాయి. బోర్డర్ ఏమో గ్రే కలర్ అండి. శారీనేమో light purple shade, lavender shade. Middle part అంతా కూడా స్మాల్ ఫ్లోరల్స్ వస్తాయి. మీకు ఒక్కసారి క్లోజప్లో చూపిస్తాను. డిజైన్ ఎలా ఉంటుంది.
ఈ శారీకి బోర్డర్స్ గ్రే షేడ్లో కాంట్రాస్ట్ సింపుల్ బోర్డర్స్ ఉంటాయి. పళ్ళు గ్రే కలర్లోనే కాంట్రాస్ట్ పళ్ళు, బోర్డర్ కలర్. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా ప్లెయిన్ కాదండి, ఇలా స్లబ్ డిజైన్ వస్తుంది. Sari cost six fifty free shipping. ఈ శారీస్ ఏమో డిజైన్స్ మనకి డిఫరెంట్ ప్యాటర్న్స్ తోటి వచ్చాయండి. అన్ని స్మాల్ బుటా కాన్సెప్ట్, రెడ్ కలర్ అండి. ఈ కథ స్టైల్ బోర్డర్స్ ఇలా కాంట్రాస్ట్ ఉంటాయి, సింపుల్ బోర్డర్. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మంచిగా లైట్ షేడ్స్ వచ్చేసి ఫ్యాన్సీ షేడ్స్ ఉన్నాయండి. బోర్డర్ ఇలా సింపుల్ బోర్డర్, పళ్ళు పార్ట్ ఇలా డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్. మంచి పింక్ అండి, light pink and grey colour borders. మిడిల్లోనేమో design ఇలా వస్తుంది. బోర్డర్స్ ఇలా సింపుల్ బోర్డర్స్ కాంట్రాస్ట్ ఉంటాయి. పళ్ళు పార్ట్ ఇలా కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇప్పటి వరకు మనం లైట్ కలర్ కాంబినేషన్స్ చూసామండి. ఈ శారీస్ ఏమో డార్క్ కలర్, మంచి గ్రే కలర్ శారీ. మిడిల్ పార్ట్లో ఈ మోడల్ శారీస్ అన్ని కూడా స్మాల్ బుటా కాన్సెప్ట్ అండి. టోటల్గా బోర్డర్స్ ఇలా కాంట్రాస్ట్ ఉంటాయి. పళ్ళు బోర్డర్ కలరే కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ శారీ లైట్ ఫ్యాన్సీ గ్రీన్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మంచి క్లాసీ కలర్ కాంబినేషన్స్, ప్యాటర్న్స్ కూడా సెల్ఫ్ కలర్ టైపే ఫ్లోరల్స్ ఉన్నాయి. పళ్ళు బోర్డర్ కలరే కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ సారీ బ్లూ షేడ్ అండి, indigo blue colour, light blue తోటి చిన్న చిన్న స్మాల్ బుటాస్ తోటి ఆల్ ఓవర్ ఉంటుంది. బోర్డర్స్ ఇలా కాంట్రాస్ట్, పళ్ళు పార్ట్ ఇలా కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్. శారీ కనకాంబరం షేడ్ అండి. మంచి గ్రే కలర్ తోటి స్మాల్ బోర్డర్, సింపుల్ బోర్డర్స్ ఉన్నాయి. మిడిల్లో పోచంపల్లి స్టైల్ డిజైన్, పళ్ళు ఇలా డిజైనర్ పళ్ళు వస్తుంది బోర్డర్ కలర్లో, బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ sari light sky blue colour అండి. బోర్డర్ గ్రే కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ బోర్డర్స్, పళ్ళు ఇలా కాంట్రాస్ట్ ఉంటుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్. సింపుల్ డిజైన్స్ అండి, చాలా నైస్గా ఉన్నాయి. మంచిగా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే స్మాల్ బూటాస్ తోటి ఆల్ ఓవర్ డిజైన్స్. బోర్డర్ ఏమో సింపుల్ బోర్డర్ కాంట్రాస్ట్, పళ్ళు ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి పళ్ళు బోర్డర్ ఏ కలర్ ఉందో అదే కలర్ తోటి బ్లౌజ్. ఈ శారీనేమో యాపిల్ గ్రీన్ షేడ్ అండి. గ్రీన్లో కూడా మనకి పేస్టల్ గ్రీన్ కలర్ తోటి లైట్ అండ్ డార్క్ మ్యాచింగ్, మిడిల్లో ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీకి ఇలా బ్లౌజ్. డార్క్ లెవెండర్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో డిజైన్ అయితే ఇలా డైమండ్ టైప్ బుటా వస్తుంది. టోటల్గా మంచి కలర్ కాంబినేషన్ అండి. బో పళ్ళు ఇలా ఉంటుంది ఈ శారీకి బ్లౌజ్. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో డైమండ్ టైప్ డిజైన్, బోర్డర్స్ ఏమో లైట్ ఎల్లో కలర్ తోటి బోర్డర్స్, పళ్ళు బోర్డర్ కలరే కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ సారీ ఎల్లో కలర్లో సర్కిల్ టైప్ బుటా ప్రింట్ వచ్చిందండి. మిడిల్లో all over design, background slub design వస్తుంది.
స్లబ్ డిజైన్ పైన ప్రింట్ అనేది ఉంటుంది. పళ్ళు, ఈ శారీకి బ్లౌజ్. ఆల్ ఓవర్ డిజైన్లో మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో ఇలా బుటా style design, border simple borders ఉన్నాయి, స్మాల్ బోర్డర్స్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ ఆరెంజ్ కలర్లో ఇకత్ స్టైల్ ప్యాటర్న్ అండి. మనకి కలర్ ఆరెంజ్ కూడా పపాయ ఆరెంజ్ షేడ్ చాలా నైస్గా ఉంది. సెల్ఫ్ కలర్ టైప్లోనే ఇకత్ స్టైల్ ప్యాటర్న్ ఉంటుంది. సింపుల్ బోర్డర్స్ ఉన్నాయి. పళ్ళు పార్టీలో డిజైనర్ పళ్ళు, సెల్ఫ్ కలర్ బ్లౌజ్. ఈ శారీనేమో జామెట్రిక్ స్టైల్ డిజైన్ అండి. పీచ్, డార్క్ పీచ్ షేడ్, కనకాంబరం షేడ్గా చాలా నైస్గా ఉంది. మంచి క్లాసీ కలర్. టోటల్గా జామెట్రిక్ స్టైల్ డిజైన్ ఉంటుంది. శారీకి పళ్ళు, బ్లౌజ్ ఇలా ఉంటుంది. సెల్ఫ్ కలర్ ఇకత్ స్టైల్ ప్యాటర్న్లో సీ గ్రీన్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మంచి సీ గ్రీన్ కలర్. మిడిల్లో ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీకి blouse light sky blue colour అండి. కలర్ కాంబినేషన్స్ అన్ని చాలా నైస్గా ఉన్నాయి. మిడిల్లో ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. లైట్ అండ్ డార్క్ మ్యాచింగ్ అండి. డార్క్ కలర్ తోటి ఇలా పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా dark shade. Dark mango yellow అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్ పార్ట్ అంతా ఆల్ ఓవర్ ఇకత్ స్టైల్ ప్యాటర్న్ తోటి floral design, self colour design అండి. Light and dark matching. పళ్ళు ఇలా కొంచెం డార్క్ షేడ్ ఉంటుంది. బ్లౌజ్ కూడా శారీ మీద కొంచెం డార్క్ షేడ్లో blouse. Sari cost six fifty free shipping అండి. ఏవైనా టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. ఇప్పుడు మనం చూసే శారీస్ సాఫ్ట్ జైపూర్ మలై కాటన్ అండి. ప్యూర్ మలై కాటన్లో సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో ఉన్నటువంటి శారీస్. ఈ శారీస్ కాన్సెప్ట్ అంతా కూడా మనకి బ్యాక్గ్రౌండ్ వైట్ కలరే వస్తుందండి. Milky white colour. Borders shades change అవుతాయి. బోర్డర్ కలర్ మ్యాచింగ్ని బట్టి మిడిల్ పార్ట్లో ఫ్లోరల్ డిజైన్ చిన్న చిన్న బుటాస్ తోటి ఉంటుంది. టోటల్గా పళ్ళు ఇలా కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది. Sari cost seven hundred and ninety nine free shipping. ఈ శారీకి ఏమో రస్ట్ కలర్ బోర్డర్స్ అండి. మిడిల్లో చిన్న చిన్న బుటాస్తో ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్. బుటాస్ అయితే చాలా సింపుల్ బుటాస్ అండి. మంచి క్లాసీగా ఉన్నాయి. మీకు ఒక్కసారి క్లోజప్లో చూపిస్తాము. ఇలా ఉంటుంది బుటా style design. Softy malai cotton fabric అండి. చాలా నైస్గా ఉంటుంది. బోర్డర్స్ కాంట్రాస్ట్, పళ్ళు బోర్డర్ కలరే కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్. మంచి మంచి ఫ్యాన్సీ కలర్ అండి. ఈ కలర్ ఊదా కలర్ అంటాం కదా, ఆ షేడ్ కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో ఆల్ ఓవర్ స్మాల్ బుటాస్ అండి. బోర్డర్స్ ఏమో కాంట్రాస్ట్ ఉన్నాయి. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు, బ్లౌజ్. సాఫ్ట్ మలై కాటన్లో మనం చూసే శారీకి పింక్ అండి. మెజంతా పింక్ కలర్లో బోర్డర్స్, మిడిల్లో స్మాల్ బుట్ట ఆల్ ఓవర్ వస్తుంది. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, బోర్డర్ కలర్, బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ శారీకి ఏమో పర్పుల్ షేడ్లో బోర్డర్స్ అండి. మిడిల్లో ఆల్ ఓవర్ బుట్ట కూడా పర్పుల్ కలర్లో స్మాల్ బుటాస్ వచ్చాయి. Fabric pure malai cotton soft fabric ఉంటుందండి. వితౌట్ స్టార్చ్ తోటి యూజ్ చేయొచ్చు. బోర్డర్ ఇలా సింపుల్ బోర్డర్ ఉంటుంది. పళ్ళు డిజైనర్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ కాంట్రాస్ట్.
ఈ శారీకి ఏమో లైట్ బ్లూ షేడ్ అండి. మిడిల్లో all over floral design, borders ఇలా సింపుల్ బోర్డర్స్ ఉంటాయి. పళ్ళు పార్ట్ ఇలా డిజైనర్ పళ్ళు. బ్లౌజ్ అయితే మనకి సెల్ఫ్ కలర్ ఇలా స్లబ్ డిజైన్ వస్తుందండి, ప్లెయిన్ కాదు, చక్కగా సెల్ఫ్ డిజైన్ వచ్చిన బ్లౌజ్. ఈ శారీకి ఏమో బ్లూ కలర్ బార్డర్స్ అండి. మిడిల్లో ఆల్ ఓవర్ బుటా స్టైల్ డిజైన్ ఇలా బ్లూ కలర్లో ఉంటుంది. బోర్డర్ బ్లూ షేడ్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. బ్లౌజ్. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. ఇది ఒక షేడ్ అండి, మంచి కలర్, ఫ్యాన్సీగా ఉంటుంది. మిడిల్లో చిన్న చిన్న బుటాస్తో ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్, పళ్ళు పార్ట్ ఇలా డిజైనర్ పళ్ళు, బ్లౌజ్. ఇప్పటి వరకు మనము సాఫ్ట్ మలై కాటన్లో ఒక ప్యాటర్న్ చూసామండి. ఇది ఒక ప్యాటర్న్ మీకు ఒక్కసారి చూపిస్తాను. ఎల్లో కలర్ ఫ్లవర్స్ వచ్చాయండి. చిన్న చిన్న లోటస్ బుట్టా డిజైన్ ఆల్ ఓవర్ వస్తుంది. బోర్డర్ కూడా ఎల్లో కలర్లో కాంట్రాస్ట్ ఉంటుందండి. మంచి మెంతి ఎల్లో కలర్, మిడిల్ అంతా స్మాల్ బుటాస్, పళ్ళు పార్టీలా డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా ఉంటుంది. స్మాల్ లోటస్ డిజైన్ బుటాస్లో ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. పళ్ళు ఇలా ఉంటుంది. శారీకి బ్లౌజ్. ఈ శారీ కూడా మనకి ఫ్యాన్సీ కలర్ తోటి ఇది ఒక డిజైన్ అండి. ఒక లీఫీ టైప్ బుట్ట ఆల్ ఓవర్ వస్తుంది ఇలా. ఇది ఒక డిజైన్, స్మాల్ బుటాస్లో లీఫీ టైప్ బుట్ట. బోర్డర్స్ ఇలా సింపుల్ కాంట్రాస్ట్ బోర్డర్స్ ఉంటాయి. పళ్ళు డిజైనర్ పళ్ళు, బ్లౌజ్. ఈ శారీకి లెమనిష్ గ్రీన్ కలర్ అండి. ఇవి కూడా ఫ్లవర్ బుటాసే. ఇది ఒక ప్యాటర్న్, డిజైన్ చాలా నైస్గా ఉంది. ఇలా వస్తుందండి లోటస్ డిజైన్, మంచి లెమనిష్ గ్రీన్ కలర్ బోర్డర్స్. మిడిల్లో బుటా కూడా సేమ్ కలర్ మ్యాచింగ్ తోటి ఆల్ ఓవర్ బుటా ఉంటుంది. పళ్ళు పళ్ళు కూడా చాలా బాగుందండి గ్రీన్ షేడ్లో. బ్లౌజ్. ఈ శారీకి రామా గ్రీన్ కలర్ తోటి ఆల్ ఓవర్ బుటా స్టైల్ డిజైన్ అండి. లీఫీ బుటా వచ్చింది శారీకి. బోర్డర్స్ ఇలా ఉంటాయి. శారీకి పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. బ్లౌజ్. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో ఆల్ ఓవర్ బుటా స్టైల్ డిజైన్, బోర్డర్స్ ఇలా ఉంటాయి. శారీకి పళ్ళు పార్ట్ ఇలా డిజైనర్ పళ్ళు. కంప్లీట్గా మనకి సింగిల్ కలర్ కాన్సెప్ట్ తోటి బోర్డర్స్ కానీ పళ్ళు పార్ట్ కానీ డిజైన్ వస్తుందండి. మిడిల్లో బుటాస్ కూడా బోర్డర్ మ్యాచింగ్ తోటే ఉన్నాయి. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. స్మాల్ లోటస్ డిజైన్లో మంచి గ్రీన్ అండి. గ్రీన్లో ఫ్యాన్సీ గ్రీన్. ఈ కలర్ అయితే మనకి రేర్ కలర్ అండి. చూద్దాం. ఇలా ఇలా ఉంటుంది డిజైన్ బుట్ట. చిన్న చిన్న లోటస్ బుటాస్ వస్తాయి ఆల్ ఓవర్. బోర్డర్ ఇలా సింపుల్ బోర్డర్, పళ్ళు పార్ట్ ఇలా డిజైనర్ పళ్ళు. కంప్లీట్గా బోర్డర్ కలర్ మ్యాచింగ్ తోటి పళ్ళు పార్ట్ అనేది కాంట్రాస్ట్లో డిజైన్ వస్తుందండి. ప్యాటర్న్స్ మనకి శారీ డిజైన్ బట్టి ఈ ప్యాటర్న్స్ చేంజ్ అవుతాయి. బ్లౌజ్ ఇలా border colour contrast blouse. Sari cost మనకి సాఫ్ట్ మలై కాటన్ అండి. Sari cost seven hundred and ninety nine free shipping.